మీ ఎమ్మెల్యే ఎవరు?
శ్రీధరబాబు.
శ్రీధర్ బాబు, మంతిని శ్రీధర్ బాబు.
మంత్రి శ్రీధరబాబు.
ఎట్లా మంచిగా చేస్తుండ పనులు?
ఏం మంచిగా చేస్తలేడు, ఏం చేస్తలేడు మాకు.
శ్రీధర్ బాబు మంచిగా చేస్తలేడా?
ఏం చేస్తలేడు, ఏం చేస్తలేడు. సచిన అత్తలేడు, బతికిన అత్తలేడు. మనం కాపులోని మాఫీ చేస్తా అన్నాడు. ఆశ అయితే ఆశ మీద వేసినాం మేము.
Revanth Reddy
మాకు ఒక ఆశ మీద వేసినాం, కాపులోని ఆశ మీద వేసినాం మేము.
ఓట్లు మరి అయిందట కదా లోన్లన్నీ.
మాకు కాలే, అమ్మతోడు కాలే, మా గ్రూప్ అయి కాలే, కాలే.
నెలకు 2500 ఇస్తలేడా Revanth Reddy?
మాకు ఇత్తలేడు.
2500.
2500 రూపాయలు లేదు మాకు.
తులం బంగారం, తులం బంగారం కూడా ఇస్తలేడా?
తులం లేదు, ఏది లేదు, ఏది లేదు.
నీకేమైనా పెన్షన్ వస్తుందా?
నాకు పింఛన్ రాదు. ఇగో ఈయన ఆయనకు వికలాంగులో వస్తుంది.
మీ ఆయనకు వస్తుందా పెన్షన్? ఎంత? 6000?
4000 ఇత్తలేడు.
6000 ఇస్తలేడు.
అదైనా పాపం మన కేసీఆర్ పెంచినాయి ఆ 4000 కేసీఆర్ఏ.
ఎవరు పెంచింది? కేసీఆర్. Revanth Reddy కావు.
కావు కావు, అసలే కావు.
ఎట్లా మంచిగా అందిస్తుండా పరిపాలన Revanth Reddy?
ఏమందిస్తాడు, ఏమందిస్తలేడు, మంచిగా అనిపిస్తలేదు.
మంచిగా అనిపిస్తలేదా?
అసలే అనిపిస్తలేదు, ఎప్పుడు వెళ్ళిపోవాలనే ఉన్నది.
ఏమనుకుంటారు ఊర్లో జనాలు? ఏమనుకుంటారు మళ్ళీ Revanth Reddy రావాలని కోరుకుంటున్నారా
Revanth Reddy జోలెత్తిత్తలేడు, వెళ్ళిపో అని అంటారు.
జనాలు? అంతేనా?
అంతే.
ఎందుకు ఇప్పుడు 18 నెలల కాలంలోనే అంత
ఏది మాకేది మంచితనం ఏంది? కాపులోళ్ళు మాఫీ చేయడా, మాకు రైతు బంధుకు వస్తలేవా? ఎందుకయ్యా మేము
ఎవరిని కోరుకుంటున్నారు జనాలు మళ్ళీ?
మళ్ళీ ఎవరు మంచిగా చేస్తే కాలేడు.
అంటే ఎవరు మంచిగా చేసిండు మీకు?
మాకు ఈ కేసీఆర్ చేసిండు.
కేసీఆర్ చేసిండా?
మాకు ఏళ్ళకు టయాన పైసలు వేసేది ఈ రైతు బంధుకు వేసిండు.
ఏ పైసలు వేసిండా? ఇప్పుడు Revanth Reddy 3 సార్లు అని చెప్పిన మనిషి వేస్తలేడా 3 సార్లు
ఏది ఏది ఒక్కసారి కూడా వేయలే మాకు.
ఇప్పటి వరకు గెలిచినప్పటి నుండి రైతు బంధు?
వేయలేదయ్యా. ఈ ఇప్పుడు మొద్దు కూడా ఇప్పుడు మళ్ళీ 1000 రూపాయలు అయితేనే ఉండే. 1000 రూపాయలు నిన్ననే నేను తెచ్చాను రెండు.
అంటే 500కి ఇస్తలేరు.
ఇత్తలేరు పైసలు కూడా వాళ్ళే.
పక్కన మసంపల్లి కాడ మా ఊరు కాడనే కొనుక్కుపోయి తిన్నారయ్యా. అసంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఊరు చూడిపో బంగారు వాసన వస్తుంది. మా ఊరు కాడ ఇండ్లే లేవు, పాత గోడలల్లో గట్టినే కూలగొట్టుకుంటా వెళ్ళినోడు కట్టుకుంటాడు.
అంటే ఇందిరమ్మ పథకం ఇస్తలేరు ఇక.
ఏది ఇత్తలేరు.
ఓకే.
ఇందిరమ్మ పథకం లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఇప్పుడు ఎప్పుడు లేదు. వెనకట ఎన్నడో ఇచ్చిండ్రు 50 ఏళ్ళ కింద.
సరే, ఇప్పుడు ఇందిరమ్మ పథకం ఇస్తలేరు. కనీసం మహిళలకి 2500 ఇస్తా అని చెప్పిండు, అది కూడా వస్తుంది, అది కూడా రావట్లేదా?
ఎవి ఇయ్యలే, అవి కూడా రావట్లేదు, ఒత్తుడే లేదు,
మీకు ఏమి ఇచ్చిండు Revanth Reddy? 6 గ్యారంటీలు అని చెప్పిండు కదా, ఏమి ఇచ్చిండు?
ఏమి ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు అయ్యా, ఏమి ఇయ్యలేదు. చెప్పుడు మందమే. ఓట్లు అప్పుడే బస్సు లేదు, ఏది లేదు.
బస్సు పెట్టిండు కదా.
ఏ బస్సు? ఆగా బస్సు ఆధార్ కార్డు పిరి బస్సు అది ఒకటే ఉన్నది. నేనైతే ఊళ్ళోనే ఉన్నా, ఏ ఊరికి పోలే, ఇంకా ఆధార్ కార్డు నేను వాడుకోనేలే. ఇంకేం చేస్తాం, పోయేటోళ్ళు పోతాండ్రేమో కానీ గదొక్కటే ఇంకేం లేదు. మా ఊళ్ళో అంత అద్మానం అయితే ఏ ఊళ్ళో లేదయ్యా. మా ఊళ్ళో ఎవరన్నా వస్తే చుట్టు చుట్టుకుపోతారు, ఎవరికో లోన్లు ఇప్పించుకుంటారు. ఇంకా రోడ్డు ఒక్కిళ్ళు కూడా పోసుకుంటారు రోడ్డు, కానీ మాకు ఈ రోడ్డు ఒక సిసి రోడ్డు పోసిండ్రు గంతే. ఇండ్లు చూడు ఎట్లున్నాయో మా ఏసీ వాడ.
అప్పుడు ఎట్లుండే 10 సంవత్సరాలు పోయిన గవర్నమెంట్?
అప్పుడు ఎట్లుండే ఇక అప్పుడు పింఛను ఇచ్చేకాడికి ఇచ్చిండ్రు, ఆ 2000 అంతే ఇచ్చిండ్రు, అయిపోయింది. ఇప్పుడు ఇస్తామని అన్నారు. ఇప్పుడు సంవత్సరం ఆయన 2 సంవత్సరాలు ఆయన ఏ ఇచ్చు లేదు, ఏది లేదు, ఏది లేవు, వత్తలేవు.
4000 వస్తలేవు.
వచ్చేటోళ్ళకైతే గవే 2000 వస్తున్నాయి.
మీరు అట్లా అంటారు మరి మీకు ఒక్కొక్క మహిళను కోటీశ్వరులను చేస్తా అనుకుంటా మాట్లాడుతుండగా Revanth Reddy.
మాట్లాడతాడు కానీ మరి ఏవి చేయలేదు కదా. గవే డాక్టర్ గ్రూపులు పెట్టిండు, ఆ గ్రూపులు కూడా అవసరం లేదు అయ్యా, మాకు ఏదొద్దు. కట్టం చేసుకుంటేనే 10 రూపాయలు, మాకు కట్టం చేసుకోకపోతే మన కూడా లేదు. ఆ కట్ట పంట పండితేనే బతుకుతాం, ఆ పంట లేకపోతే ఒట్టిది.
అంటే నీ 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 కళ ఇప్పుడు నీ కళ నెరవేరబోతుంది ఇప్పుడు. అంటే కాబోయే కోటీశ్వరాలు నువ్వు.
కోటీశ్వరాలను అయితా ఎన్ని రోజులు అయింది గ్రూపులో చేయబట్టి అయినా ఇప్పటికీ 28 ఏళ్ళు ఆయన చేయబట్టి. చెప్పుడు మందమే, చెప్పినే చేసుడు.
కానీ ఎవరు చేయలేదు. Revanth Reddy అయితే చేస్తా అని మాట ఇస్తాను కదా మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తా అనుకుంటా.
ఇచ్చిండేమో ఇచ్చిండు అన్నాడు కానీ ఏది చేయలే ఇప్పటి వరకు అయితే, ఏం చేయలేదు, ఎవ్వరికి ఏది చేయలేదు.
అంతే.
ఇక ఇంకేమున్నది, ఇక నీళ్ళు వచ్చిన మురిపేమున్నది, పంటలు అయితే పంటలేవు చక్కగా. మాకు డబల్ బెడ్రూమ్లు లేవు, మాకు ఇండ్లు లేక అవ దేశాలు పట్టుకొని పోతాను ఇంట్లో మెసల రాక ఒక్కరొక్కరికి ఇల్లు లేదు. మా ఇండ్లలో మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, మాకు ఇండ్లు పెట్టిన వాళ్ళు లేరు. ఇంకా మా ఇంటి
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డికి ఓట్లు వేయడానికి రెడీ ఉన్నారా?
రెడీ ఉన్నామా అంటే ఏనే వెయ్యం మేము, మా మాదిగింట్లలో మోట్లే వెయ్యం, ఎవ్వరికి వెయ్యం.
ఎవరికి? రేవంత్ రెడ్డికి. ఎందుకని?
ఎందుకనంటే మాకు ఏది లేదు, అడవిలు ఉన్నట్టున్నాం, ఎవ్వరు ఏది ఇత్తలేరు.
ఇత్తలేడు, ఏమి ఇత్తలేడు.
మాకు ఓటు ఎందుకు?
ఏమేమి హామీ ఇచ్చిండు మీకు Revanth Reddy ఎలక్షన్ ముందు ఓట్లప్పుడు?
ఎలక్షన్ ముందు ఇండ్లు వస్తాయి అన్నాడు, 4000 ఇస్తా అన్నాడు, ఇక అయిపోయింది అంతే అన్నాడు, ఇస్తా అన్నాడు.
మహిళలకు 2500 ఇస్తా అని చెప్పిండు. గ్యాస్ అన్న వస్తుందా కనీసం 500కి?
500 పడతలేవు కదా, పడతలేవు అన్నారు కానీ పడతలేవు.
తులం బంగారం వస్తుంది.
తులం బంగారం అన్నాడు, ఏది లేదు, ఎవ్వరికి రాలే రాలే అనును మందమే, ఏది రాలే.
వస్తుంది తులం బంగారం ఎవరికన్నా? రాలేదు.
ఇక మీటింగులు అప్పుడు ఓట్లప్పుడే వాడుకుంటారు మమ్మల్ని. ఇక వెనక సీరే ఎవ్వరు దేకరు, దేకిన వాళ్ళే లేరు మమ్మల్ని. మా ఊళ్ళే అంటే మా మాదిగిరికి ఒక 10 ఇండ్లు ఉన్నాయ్యా. ఆ 10 ఇండ్లు అన్నా శాంక్షన్ చేయడం మాతోతి యానంగానో యానంగానో ఎక్కడోళ్ళు అక్కడ తెచ్చుకుంటారో ఏం చేస్తారో తెలియదు, మాకైతే ఏం రాలే.